నమస్తే నేను Bose Kommuri. kk survey ఇటీవల బయటకు వచ్చింది. వైసీపీ పార్టీ కేకేని కొనేసింది. కొనేసి మామూలుగా ఇప్పుడు ఉన్నటువంటి కూటమి మీద అబండాలు వేయిస్తుంది అనేటువంటి విధంగా కొంతమంది ప్రచారం చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. అది ఖచ్చితంగా కరెక్ట్ అయితే కంపల్సరీగా కాదు. ఎందుకంటే ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత ఏ విధంగా అయితే జరుగుతున్నటువంటి పరిపాలన మీద అందరూ మాట్లాడుతున్నారు, kk survey కూడా అలాగే మాట్లాడింది అనేది నా అభిప్రాయం. నేను వెనకేసుకుని రావట్లేదు, ఏమి కాదు. ఒకవేళ అలాగే చేయాలనుకుంటే ఇప్పుడు పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఎలక్షన్స్ టైం అంటే ఎలక్షన్స్ ముందు ఏదైనా ఇట్లాంటివి చేస్తే ఓకే అనుకోవచ్చు. కానీ ఇప్పటికిప్పుడు చేశారు అంటే మాత్రం ఖచ్చితంగా kk survey అనేది ఆ సర్వే మీదే డిపెండ్ అయ్యి ముందుకు వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఫేక్ అనుకోవటమో ఎవరో కొనేసేసారు అనుకోవటం మాత్రం ఖచ్చితంగా ఇప్పటికైతే మాత్రం ఆధారాలు లేకుండా మాట్లాడటం అయితే అనవసరమైనటువంటి విషయం. ఎందుకంటే kk survey అనేది ఖచ్చితంగా ఎంత అంటే పర్ఫెక్ట్ గా చెప్పిందో తెలుసు అందరికి 2024 ఎన్నికల్లో. అలాంటిది చెప్పినప్పుడు మన గురించి పాజిటివ్ గా చెప్పినప్పుడు మాత్రం గ్రేటు, లేకపోతే కొంత మన గురించి నెగిటివ్ గా చెప్పినప్పుడు మాత్రం అది అమ్ముడిపోయింది అనేటువంటి విధంగా మాట్లాడటం అది ఎంతవరకు కరెక్ట్ అంటే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎవరైనా సరే ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం అయితే కంపల్సరీగా ఉందనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఒక తప్పు జరుగుతున్నప్పుడు ఆ తప్పు జరుగుతుందా లేదా అనేటువంటి విషయాన్ని ఒకసారి చెక్ చేసుకుంటే ఏమవుతుంది, ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఈ కేకే యొక్క గాలి janasena party మీదకి వీస్తుంది అనేది మాత్రం క్లియర్ గా అర్థమవుతుంది. ఎందుకనంటే జనసేన పార్టీకి 2024 ఎలక్షన్స్ టైంలో జనసేన పార్టీకి 10 సంవత్సరాల్లో చాలా గట్టిగా నిలబడినటువంటి ఛానల్స్ కూడా ఇప్పుడు కొంత వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అంటే పరిపాలన బాగానే ఉంది, పవన్ కళ్యాణ్ గారు నిజాయితీ పరులే, ఆయన శాఖలను బాగా పరిపాలిస్తున్నారు, ఆయన ఒక వినూత్నమైనటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు, ఓకే, ఇదంతా ఓకే. కానీ పార్టీ బలోపేతం చేసుకోవట్లేదు అనేటువంటి విధంగా నాకు తెలిసి ఈ మాట గత 10 సంవత్సరాల నుంచి విని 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 ఇసుకొచ్చేసింది. మనం పార్టీ బలోపేతం అనేటువంటి విధానానికి సంబంధించి మనం కూడా చాలాసార్లు అందరూ వినే ఉంటారు. ఎందుకు ఆయన పార్టీ బలోపేతం అనేటువంటి విషయాన్ని ఆయన చేసుకోవట్లేదు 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 అన్నారు. 21 సీట్లు 100% స్ట్రైక్ రేటుతో గెలిచేశాడు. మరి ఎలాంటి బలోపేతం లేని janasena party గెలిచేసిందా? కానీ నేనేమంటాను అంటే ఉన్నటువంటి క్యాడర్ ని కాపాడుకుంటూ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసినా కూడా అది కొంత వ్యతిరేకంగానే మారుతుంది. ఇది సత్యం, ముందు సత్యాన్ని గ్రహించండి. ఆ రోజు 2024 ఎలక్షన్స్ లో పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి సీట్లు ఏవైతే ఉన్నాయో అది కరెక్ట్ అని చెప్పేసి ఎంత బలగుద్ది చెప్పాను నేను, ఇప్పుడు కూడా చెప్తుంది అదే. అధికారంలో ఉన్నటువంటి టైంలో వ్యతిరేకత అనేది సహజం, ఖచ్చితంగా సహజం. దాని మీద ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. పవన్ కళ్యాణ్ గారు పరిపాలన మీద ఏ విధంగా అయితే ఇప్పుడు మన సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్లాలని ఎట్లా మాట్లాడుతుంటాం, అలాగే kk survey ఏం చెప్పింది, ఇంకొకరు ఏం చెప్పారు, ఇంకొకరు ఏం చెప్పారు అనేది కాదు. ఒక అయోమయ పరిస్థితులు అయితే మాత్రం జన సైనికులు కానీ క్రింది స్థాయి నాయకులు ఉన్నారనేది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. అంటే ఏంటంటే అట్లా స్టక్ అయిపోయారు, ఏం చేయాలో తెలియదు, పార్టీ నుంచి ఆదేశాలు లేవు.
అలా ఆగిపోయి ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆయన పరిపాలన చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు. అంటే పార్టీకి సంబంధించి ఏ విధంగా పనిచేయాలి, పరిపాలన జరుగుతుంది, పార్టీకి సంబంధించి ఏం పని చేయాలి, ఏం పని చేయాలో తెలియదు, అట్లా ఆగిపోయినారు అంతే. పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి జన సైనికులందరూ అట్లా ఆగిపోయినారు. అది ఏమవుతుందనంటే అది డైవర్ట్ గానే అయిపోతే జనసేన పార్టీకి ప్రమాదం అన్నదే kk survey యొక్క ఉద్దేశం అనేది నా అభిప్రాయం. ఖచ్చితంగా నిలబడున్నారు, అందరూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు బయటకు వస్తే అందరూ అర్థం చేసుకోగలరు. కానీ ఇప్పుడు ఏం చేయాలో తెలియక స్టక్ అయిపోయి ఉన్నారు. ఇది మాత్రం ఖచ్చితంగా గమనించాలి. పార్టీ బలోపేతం అంటారా? ఇప్పుడు మామూలుగా అందరూ మాట్లాడుతూ ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు ఆయన మంత్రి అయిపోయాడు, డిప్యూటీ సీఎం అయిపోయారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి వ్యూహానికి, పవన్ కళ్యాణ్ గారు చేసేటువంటి పనికి ఎవరు పేరు పెట్టడానికి లేదు. ఇది మాత్రం క్లియర్. ఒక వినూత్నమైనటువంటి ఆలోచనతో పరిపాలన చేసుకుంటూ ముందుకు వెళ్తారు, దీనికి కూడా పేరు పెట్టడానికి లేదు. అంటే ఆంధ్రప్రదేశ్ బోర్డర్ చివరి వరకు వెళ్ళిపోయి కూడా అభివృద్ధి చేయాలనేటువంటి కాంక్షతోటి ఆయన ముందుకు వెళ్తున్నారు. ఖచ్చితంగా దీన్ని ఆహ్వానించాల్సినటువంటి విషయం. వినూత్నమైనటువంటి విధంగా పరిపాలన చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు, నిజాయితీగా చేస్తున్నారు. మనం ఎప్పుడు కూడా నిజాయితీ అనేటువంటి పరిపాలన అనేటువంటి విధానం మనం ఎప్పుడూ చూడలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఆయన పరిపాలనలో ఇంతవరకు మచ్చ పెట్టినోళ్ళు లేడు. ఇది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. మచ్చ పెట్టలేరు అంతే, అంత నిజాయితీగా పరిపాలన చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అదే సేమ్ టైం పార్టీ పరిస్థితి ఏంటి? వార్తలు వస్తున్నాయి. ఎలాగా కొన్ని నియోజకవర్గాల్లో జన సైనికులని వాళ్ళకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ముందుకు రానివ్వట్లేదు. వాళ్ళ నియోజకవర్గాల్లో జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఏదన్నా పనులని tdp కి సంబంధించినటువంటి పెత్తందారులు, అంటే ఆ వాళ్ళ పెత్తనంలో చాలా నియోజకవర్గాల్లో జనసేనకి సంబంధించినటువంటి పనులు అవ్వట్లేదు. దీనికి tdp కి సంబంధించినటువంటి వ్యక్తులు వీళ్ళని తొక్కేస్తున్నారు. మామూలుగా ఎమ్మెల్యేగా జనసేన పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎమ్మెల్యేగా ఉన్నా అటు ఉండేటువంటి tdp కి సంబంధించిన ఇన్ఛార్జీలే పరిపాలన చేస్తున్నారు. ఇలాగ చాలా నియోజకవర్గాలు ఉదాహరణలు ఉన్నాయి. నేను నా దగ్గర కొన్ని ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది, బట్ ఇప్పుడైతే కాదు, నేను తర్వాత తర్వాత దాని గురించి ప్రస్తావిస్తాను. కానీ వాస్తవ పరిస్థితిలో చాలా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే జనసేనకు సంబంధించిన ఎమ్మెల్యే అయినా పెత్తనం వేరే వాళ్ళకి ఉంది అనేటువంటి విధంగా అయితే మాత్రం ఖచ్చితంగా ఇది జరుగుతుంది అనేటువంటి కోణంలో చాలా మంది మాట్లాడుతున్నారు. కాబట్టి ఇక్కడ ఏదో జరిగిపోయింది అనేది మాత్రం అబద్ధం. జనసేన పార్టీకి సంబంధించి ఏదో జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది అనేది అది కాదు. స్ట్రక్ అయిపోయి ఉన్నారు. అంటే ఏం చేయాలో తెలియక, అంటే మేము ఏం చేయాలి అనేటువంటి విధంగా అక్కడ నిలబడిపోయి ఉన్నారు అంతే. వాళ్ళకి దిశానిర్దేశం లేదు. ఏం చేయాలి గ్రౌండ్ లెవెల్లో, ఒక ప్రోగ్రాము, అంటే ఒక కార్యక్రమాలు ఇట్లా ఏం లేవు, స్ట్రక్ అయిపోయి ఉన్నారు అంతే. పవన్ కళ్యాణ్ గారు ఆయన పరిపాలన చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు. నియోజకవర్గాల్లో మన పార్టీ అధికారంలో ఉన్నాం, మన భాగస్వామ్యం, మన వల్లే ప్రభుత్వం ఫామ్ లోకి వచ్చింది, ఈ విషయాలన్నీ వాస్తవాలే. కానీ దానికి తగ్గట్టుగా గ్రౌండ్ లెవెల్లో జరగట్లేదు. ఇది దీని వల్ల కొంత అసంతృప్తి అయితే ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్లో జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారి విజన్ కో ఇంకోటి ఇంకోటికో ఎవరు పేరు పెట్టాల్సినంత సీన్ ఎవరికి లేదు. కానీ గ్రౌండ్ లెవెల్ లో జరుగుతుంది మాత్రం ఖచ్చితంగా ఇది అనేటువంటి విధంగా భయంకరంగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే దీన్ని సమన్వయం చేసుకోవడంలో, అంటే ఒక ఏకధాటిగా వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి వచ్చినటువంటి ఆ క్రౌడ్ పుల్ ని ఖచ్చితంగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, అంటే తగ్గించకుండా ఇంకా పెంచుకుంటూ ముందుకు వెళ్ళాలి కానీ తగ్గించుకునేటువంటి ఆ ప్రమాదం తెచ్చుకోకూడదు అనేదే ఎవరు చెప్పినా కూడా ఇదే చెప్తారు. ఇంతే, దీంట్లో ఇంకేం లేదు. నేను ఏం చెప్పాను మీకు అర్థమై ఉంటుంది. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. జనసేన పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యి ఆయన పై ఆయన చేసుకుంటూ వెళ్తారు. ఆయన శాఖలకి పూర్తి న్యాయం జరుగుతుంది, నిజాయితీగా పరిపాలిస్తున్నారు. అందరికీ న్యాయం జరగాలనేటువంటి విధంగా అహర్నిశలు కష్టపడుతున్నారు. ఆయన పరిపాలనకు కానీ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలకు కానీ పేరు పెట్టడానికి లేదు. ఇక పార్టీ విషయాలకు వస్తే ఆ పార్టీలో నెంబర్ 2 పాయింట్ ఏంటంటే, ఆ పార్టీలో ఎవరు ఏం చేయాలో తెలియక స్టక్ అయిపోయి ఉన్నారు. దిశానిర్దేశాలు లేవు, ఎలాంటి కార్యక్రమాలు లేవు, పార్టీకి సంబంధించి ఎలా ముందుకు వెళ్ళాలో తెలియదు, నియోజకవర్గాలు ఎలా ముందుకు తీసుకెళ్లాలో తెలియదు, ఎలాంటి ప్రోగ్రామ్స్ చెయ్యట్లేదు. ఇది క్లియర్. పవన్ కళ్యాణ్ గారు అసలు మౌనం ఎందుకు దాల్చారు, ఇది ఏం అర్థం కాక ఒక అయోమయమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కానీ బాగా దీన్ని లోతుగా వెళ్ళి కానీ ఆలోచించగలిగితే, థర్డ్ పాయింట్ ఏంటంటే లోతుగా వెళ్ళి ఆలోచించగలిగితే పవన్ కళ్యాణ్ గారి మౌనం వెనక ఖచ్చితంగా ఒక పెద్ద సునామీ ఉందనేది మాత్రం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఒక స్టేజ్ నేను ఇదే ఛానల్ ప్రస్తావించాను. ఒక స్టేజ్ కి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి మ్యాటర్ అర్థమైపోయింది, అబ్బాయి ఇది పరిస్థితి అని. అది ముందు ముందు రోజుల్లో ప్రస్తావించుకోవచ్చు. ఆ వచ్చినటువంటి పరిణామాల రీత్యా మనము ఈ పరిస్థితులు ఉన్నాం కాబట్టి మన పరిపాలన ఎలా ఉంటుందో ప్రజలకు చూపించాలి. దీనికి సహకరించాల్సినటువంటి బాధ్యత జన సైనికులకి ఖచ్చితంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు వచ్చేంత వరకు ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా ఎంతైనా సరే కొంత ఓర్చుకుంటూ ఓర్పుగా నిలబడి ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా నాయకుడు వస్తాడనేటువంటి, నాయకుడు ఆదేశాలు ఇస్తాడనేటువంటి విధంగా దాన్ని ఖచ్చితంగా దాన్ని నమ్మిగా నిలబడగలిగితే అద్భుతాలు చూపించగలడు పవన్ కళ్యాణ్ గారు. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ మౌనంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి మీరు బాగా గమనించండి. పవన్ కళ్యాణ్ గారు మొదట్లో ఉన్నంత యాక్టివ్ గా ఇప్పుడు లేరు, మౌనంగా ఉన్నారు, ఖచ్చితంగా మౌనంగా ఉన్నారు. ఈ మౌనం వెనక ఖచ్చితంగా సునామీ ఉంది. ఆ సునామీ ఏంటనేది ముందు ముందు రోజుల్లో బయటకు వస్తుంది అనేది నాకు గట్టి అభిప్రాయం. మరేమో తెచ్చు.